ఉష్ణాబాద్ పట్టణంలోని సమీకృత భవనంలో ఆర్ఎన్ నరేందర్ గారికి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ లబ్ధిదారులు మరియు బీజేపీ ఉస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు బీజేపీ నాయకులతో కలిసి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా బీజేపీ ఉస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం పట్టణంలోని శివారులో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తొంభై ఆరు మందికి మంజూరైన లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చారు కానీ స్లాబ్ గోడలు పెట్టి అసంపూర్తిగా ఇచ్చారు దాంట్లో లబ్ధిదారులు ఉండాలంటే కనీస సౌకర్యాలు లేవు ఫ్లోరింగ్ కిటికీలు డోర్లు కరెంటు ప్లంబింగ్ ఇతర ప్రధాన పనులను చేయకుండా వదిలేశారు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మూడు ఏళ్ళు గడుస్తున్న ఆ పనులను పట్టించుకున్న నాధుడే లేడు అనేక సార్లు లబ్ధిదారులు మంత్రి పున్నం ప్రభాకర్ గారికి అధికారులకు విన్నవించుకున్న ఎవరూ పట్టించుకోలేదు నిర్లక్ష్యం వహించారు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు కాంగ్రెస్ పార్టీ కూడా చేసినట్లు స్పష్టంగా కనిపిస్తోంది పేద మధ్యతరగతి ప్రజల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అలసత్వం వహిస్తోంది అన్నారు వెంటనే స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చొరవ తీసుకుని అధికారులతో మాట్లాడి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి లబ్దిదారులకు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని అన్నారు దీని పక్షాన కుటుంబాలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని క్యాంపు కార్యాలయం ముట్టడి సైతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వరియోగుల అనంతస్వామి ఉస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షుడు గాదాసు రాంప్రసాద్ బిజెవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్ చారి మండల అధ్యక్షుడు ఇటిక్యాల కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు గత ప్రభుత్వం ఉస్నాబాద్ పట్టణంలోని మమలాపూర్ రోడ్లో గల ఒక ప్రభుత్వ భూమిలో దాదాపు ఐదు వందల నలభై ఇండ్లను డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మరి నిర్మించడం జరిగింది దాంట్లో భాగంగా నాలుగు బ్లాక్లకు గాను తొంభై ఆరు మంది కుటుంబాలకు పట్టాలిచ్చి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది దాదాపు మూడు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కేవలం స్లాపు గోడలు పెట్టి అట్లనే అసంపూర్తి ఉంచు దాంట్లో నీటి సౌకర్యం కానీ కరెంటు సౌకర్యం కానీ డ్రైనేజ్ సౌకర్యం కానీ ప్లంబింగ్ కానీ ఏది కూడా జరగకుండా అసంపూర్తిగా ఉన్నది ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో తొంభై ఆరు మంది లబ్ధిదారులు వాళ్లకు ఇల్లు వచ్చిందనే సంతోషం కూడా లేకుండా దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఉష్ణాబాద్ పట్టణంలో మూడు నుంచి ఐదు వేలు కిరాయి కట్టుకుంటా పాపం పేద బడుగు బలహీన వాళ్ళు అందరూ కూడా కార్మికులు రోజువారి కూలీ చేసుకుంటూ జీవనం గడిపే పరిస్థితి వాళ్ళది ఆ రకంగా మూడు నుంచి ఐదు వేల రూపాయలు కిరాయి కట్టుకుంటూ అద్దె గుంపుల్లో బతుకుతున్న దుర్భరమైన పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం కానీ ఈ తొంభై ఆరు మంది కుటుంబాలు స్థానిక రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి ఇటీవల పోయినప్పుడు మరి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది అందరూ కుటుంబాలకు సంబంధించి వాళ్ళందరూ కూడా సారు మాకు కూడు ఉన్నది కానీ దానికి సరైన సౌకర్యాలు లేవు అవి గట్టి అంటే ప్రభుత్వానికి సంబంధించి మాకు మీరు సహాయం చేయండి అని చెప్పి అడిగి దాదాపు మూడు నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఇంతవరకు అతి గతి లేని పరిస్థితి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం అధికారుల దగ్గరికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చి అయ్యా మా తెలు గట్టి ఇల్లి పసంతపూర్తి ఉన్నోళ్ళు సరిచేసి అని చెప్పి కాళ్ళు పట్టుకున్నా కూడా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి స్థానిక మంత్రిగా ఉన్న ప్రభాకర్ గారు ఉన్నారు కాబట్టి వెంటనే డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఈ నాలుగు బ్లాక్లకు సంబంధించి తొంభై ఆరు కుటుంబాలకు సంబంధించి పెద్ద ఎత్తున పరిస్థితి కాబట్టి వీరు వెంటనే చొరవ తీసుకొని అధికారులతో మాట్లాడి అసంపూర్తిగా ఉన్న ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మంత్రి పొన్నంప్రభా గారి గారిని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు మరి వీళ్ళ సమస్య పరిష్కారం కావడం కోసం సమీకృత భవనంలోని ఆర్ అండ్బి డిఈ గారికి మరి ఈరోజు వీళ్ళందరి తరఫున వినతి పత్రం ఇచ్చి వారికి సంఘీభావం తెలిపి వారికి మద్దతుగా మేము ఉంటామని చెప్పి భరోసా కల్పించడం జరిగింది మరి రెండు మూడు వారాలలోపు వీళ్ళ సమస్య పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున క్యాంపు కార్యాలయానికి ముట్టడి పిలుపునిస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాము మేము డబుల్ బెడ్రూమ్ బాధితులము ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయిపోయింది పట్టా పేపర్ ఇచ్చి ఇప్పటివరకు కూడా ఏవి అందుబాటులో లేదు ఏవి అనసౌ సౌకర్యం కలుగజేయడానికి వినతి పత్రం ఇవ్వడానికి ఆఫీస్కి వచ్చాము ఇచ్చాము కానీ ఇలానే ఎన్నో చోట్ల తిరిగాము తిరగడానికే అవుతుంది కానీ చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు ఇప్పుడున్న ప్రభుత్వం అయినా చొరవ చేసుకొని జల్లు వేసి పేద ప్రజలకు అందించాలని కోరుతున్నాను